శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఆలస్యంగా చెప్తున్నాను, అంటే ఇప్పుడైతే మీరు కొంచెం తీరుబడిగా ఉంటారు కదా, అంత బిజీగా ఉండకుండా అని చెప్పి ఈరోజు నా సమస్యని మీ ముందుంచుతున్నాను. మీరు నాకు సరైన సమాధానం ఇస్తారని, ఇవ్వాలని ఆశిస్తున్నాను. అంటే అచ్చంగా నా తరపునే ఇచ్చేయమని వన్ వేగా చెప్పను, కానీ అందులో లోతుపాతలు కూడా మీరు ఆలోచించి చెప్పండి, పెద్దవాళ్ళ తరపునే అని కాకుండా. మా నాన్నగారు మా దగ్గర ఉంటున్నారు అన్నాను కదండి, 5 ఏళ్ళ పైనుంచే ఉంటున్నారు. ఆయన మా దగ్గర ఉంటున్నారని నేనేమనుకోను, ఎందుకంటే మా నాన్నగారు కూడా మాకు చాలా డబ్బు అది ఇస్తూ ఉంటారు, ఇచ్చేవారు. డబ్బు ఇస్తారనే కాదు, మేమేమో ఆయన ఏం పోషించేయట్లేదు, ఆయన ఖర్చు ఆయన పెట్టుకుంటారు, మాకు కూడా ఇస్తూ ఉంటారు. అందుకనిగా చెప్తున్నాను. అక్కడ పని చేయడానికి కానీ ఆయనకి ఏమైనా వండి పెట్టడానికి కానీ నాకు ఎటువంటి అభ్యంతరం లేదండి. ఆయనకి ఏది ఇష్టమో ఈ రోజుకి కూడా నేను, నాకు ఓపికన్నా లేకపోయినా ఆయన బయటవి అవి పెద్ద హోటల్స్ అవి తినరు. ఏదో ఒక ఐటమ్ అయినా ఆయనకి నచ్చేలాగా ఆయనకి ఊరగాయలు, దోస ఆవకాయ, క్యాలీఫ్లవర్ ఆవకాయ, మామిడి కాయతో ఆవకాయ అవి ఎక్కువ ఇష్టం. తరచూ మార్చి మార్చి అవే పెడుతూ ఉంటాను. ఇంట్లో ఎప్పుడూ 2 ఊరగాయలు తక్కువ కాకుండా ఉంచుతాను. అంటే పాత పెద్ద ఊరగాయలు ఉన్నా ఫ్రెష్గా అప్పటికప్పుడు ఇవి ఎప్పుడూను. నాకు ఏం మరీ అంత ఓపిక ఉండట్లేదండి, ఇంకా 50 ప్లస్కి వచ్చేసిన తర్వాత అంత ఏముంటుంది. పైగా నాకు ఎర్లీ మ్యారేజ్ తర్వాత చాలా ఆపరేషన్స్ అవన్నీ అయ్యాయి కదా. పిల్లలకి చేసి వాళ్ళు సెటిల్ అయ్యి వాళ్ళ పెళ్ళిళ్ళు, మళ్ళీ వాళ్ళకి సంబంధించిన కొన్ని పనులు ఉంటాయి కదా, అక్కడికే చాలా ఓపిక తగ్గింది నాకు. పైగా 45 ఇయర్స్ ఉన్నప్పుడు చికెన్ గున్యా వచ్చింది. ఆ చికెన్ గున్యా వచ్చినప్పుడు విపరీతమైన జాయింట్ పెయిన్స్ ఉంటాయట, నాకు వచ్చాయి. కానీ నాకు జ్వరం తగ్గినా 15 రోజులైనా ఈ నొప్పులు మాత్రం ఉండిపోయాయండి. అవి ఈ రోజుకి నాకు చాలా, నేను కొంచెం ఇంట్లో ఆ వేళ పని ఎక్కువైనా లేకపోతే ఇప్పుడు బయటికి ఏదైనా షాపింగ్కి అది వెళ్ళామనుకోండి, ఇదివరకు చైర్స్ వేసేవారు, మరి అలా కూర్చుని ఉండిపోతారు అనుకుంటున్నారో ఏమో, వేటిల్లోనూ షాపింగ్ మాల్స్లో కానీ వేటిలోనూ చైర్స్ ఉండడం లేదు, మనం ఎంతసేపు అయినా నుంచోవలసి వస్తుంది. అలా ఎక్కువసేపు నుంచునున్న ఇక్కడ కాళ్ళు చాలా తర్వాత ఇంటికి వచ్చి చాలా బాధపడుతున్నాను. వోలిని స్ప్రే అది చేసుకుంటాను, ఏవో ట్యాబ్లెట్స్ కూడా వేసుకుంటాను, కానీ అస్తమాను పెయిన్ కిల్లర్స్ అవి మంచిది కాదు కదా. అలా ఏవో నా బాగా బీపీ ఒకటి ఉంది బాగా, నా సమస్యలు నాకు ఏవో ఉంటాయి హెల్త్ వైజ్గా. అయితే మా నాన్నగారు అంటారు, ఆయన పొద్దున్నే లేస్తారు, లేచినప్పుడు ఎర్లీగానే స్నానం చేసి ఏదో ఆయన రూమ్లోనే ఉండి పూజ అది చేసుకుంటారు ఆయన. దానికి తగ్గ సంబంధించిన పనులన్నీ మా పని అమ్మాయి వేడివేడి నీళ్ళు అవి పెట్టేయడం, నేను కాఫీ కలిపేయడం అన్నీ చేస్తాం.
చేసినప్పుడు ఆ నీళ్ళకి 5 నిమిషాలు కూడా ఆగరు. నీళ్ళు పెట్టే ఇంకా ఆయన లేచారా 10 నిమిషాల్లో నీళ్ళు పెట్టే నీళ్ళు పెట్టే అంటారు. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి మా 1-2 సార్లు మా వారు కూడా ఆయన కంగారు చూసి ఈ అమ్మాయి రాకపోతే పెట్టిచ్చేయడం జరిగింది. అంటే నేను ఎందుకైనా ఒంట్లో బాగుండక లేకపోతే అలా ఇస్తాం. టైం టు టైం ఆయనకి ఏం కావాలన్నా కూడా మేము ఎటువంటి ఇబ్బంది కలిగించాం. ఆయనకి ఎలా వీలో అలాగే చేస్తాను. మా పిల్లలు అదేంటమ్మా మరి నువ్వు కొంచెం సర్దుకోరు అన్న తప్ప అలా అనకూడదు అని వాళ్ళని కంట్రోల్ చేసి ఇదిగా ఉంటారు. కాకపోతే ఇప్పుడు కొత్త కంప్లైంట్ ఏంటంటే ఆయన అస్తమానం నాకేం తోచట్లేదు నాతో మాట్లాడు అంటున్నారు. ఏదో పలకరిస్తా, భోజనం పెట్టేటప్పుడు పలకరిస్తా, పొద్దున కాఫీ ఇస్తా, మళ్ళీ రెండోసారి కాఫీ ఇచ్చినప్పుడు ఒక నిమిషం మాట్లాడతాను, మళ్ళీ సాయంత్రం కాఫీ ఇచ్చినప్పుడు ఏదైనా ఆయనకి స్వీటే తింటారు, స్వీట్ తిన్నప్పుడు ఆయనకి షుగరు అది ఏం లేదులేండి. మళ్ళీ రాత్రి అలా మాట్లాడతాం ఏదైనా. సాయంత్రం వీరబాబు అని ఒక అబ్బాయి వస్తాడు, మా నాన్నగారికి సంబంధించిన పనులన్నీ చూస్తాడు, బయట నుంచి ఏమైనా తేవాల్సి వచ్చినా ఏదైనా కూడా అన్నీ చేసి పెడతాడు. ఓ అరగంట సేపు ఉంటాడు. అది మాకు తెలిసిన వాళ్ళే, అతనికి కొంచెం డబ్బు ఇచ్చి అలా వచ్చేలా మా నాన్నగారు ఏర్పాటు చేసుకున్నారు. నేను ఇంకా నన్ను మాట్లాడమంటే చిన్నప్పటి నుంచి మా ఫాదర్తో మాకు అలవాట్లేదండి. మా ఫాదర్ చాలా కోపిష్టిగా ఉండేవారు, అన్నీ కొనడం చేయడం చేసేవారు. కానీ పిల్లల్ని దగ్గరగా తీసుకోవడం అనే అలవాటు ఆయనకు లేదు. పిల్లలతో నవ్వుతూ మాట్లాడడం అన్నది ఎప్పుడూ ఆయన కోపంగానే ఉండేవారు. ఆయన ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోతారా అని చూసేవాళ్ళం. మా అమ్మ వెనకాలే మేము పెరిగాం, మా అమ్మతోనే అలవాటు ఎక్కువ మాకు. పైగా ఆడవాళ్ళు అనుకోండి వంట గురించి మాట్లాడుకుంటాం, చీరల గురించి మాట్లాడుకుంటాం, ఏవో ఊరగాయలు పచ్చళ్ళు పెట్టాలని మాట్లాడుకుంటాం. ఇవి కాక నాకు మా అమ్మకి చాలా బుక్స్ మీద ఆసక్తి, అది అమ్మ నుంచే వచ్చింది. చాలా రకరకాల ఆధ్యాత్మిక గ్రంథాల గురించి, దేవుళ్ళ గురించి, కర్మ సిద్ధాంతం గురించి ఇవన్నీ కూడా మా అమ్మ నేను చాలా మాట్లాడుకునేవాళ్ళం. అమ్మలో ఉన్న మంచి గుణం ఏంటంటే నేరాలు అవి ఎప్పుడు మేము మా అమ్మ మేము కూర్చున్నా ఏం చెప్పుకునేవాళ్ళం కాదండి. నిజంగా ఆ తత్వాన్ని నాకు ఇచ్చినందుకు భగవంతుడు, అది దాన్ని నేను ఇంకొంచెం డెవలప్ చేసుకున్నాను. అమ్మకి ఎప్పుడు నేను అనుకుంటా మనసులో మంచి నేర్పింది అని చెప్పి. మా పిల్లలు కూడా ఏదైనా కోపం వస్తే తిట్టేస్తూ ఉంటారు, అవతల వాడి మీద ఏదైనా కోపం వస్తే నేను చెప్తాను, ఎందుకురా తిట్టుకోవడం, ఎవడి పాపం వాడిదే అనుకుంటే ఏ గొడవ ఉండదు, తిట్టుకుంటే మనకే ఇంకా కోపం పెరిగిపోతుంది, మంచిది కాదు, అలా తిట్టుకోకూడదు అంటే. అబ్బా ఏ రోజుల్లో ఉన్నావమ్మా ఏం తిట్టుకోకూడదు అని చెప్తావు, తర్వాత ఎప్పుడో వాళ్ళకి ఏం జరిగితే మనకెందుకు, ఇప్పుడు మనకి ఒళ్ళు మండిలా చేశారు, తిట్టుకుంటే కాసేపు మనసు ప్రశాంతంగా ఉంటుంది అంటాడు మా చిన్నవాడు. ఆయన తిట్టుకోకూడదురా అలాగా తిట్టద్దు అంటారు. నువ్వు పిచ్చిదానివి, అందుకే అందరూ నిన్ను వాళ్ళకి ఎలా కావాలో అలా చేస్తున్నారు అని పైగా నాకే నీతులు చెప్తాడు. వెళ్ళరా బాబు అలా ఉండొద్దు అని తల్లిని కాబట్టి నేను సాధ్యమైనంత వరకు చెప్పాలి కదా. అంటే వాళ్ళు ఉత్తినే తిట్టుకోరు, అవతల వాడు ఏదో ఏదో పని చేస్తేనే తిట్టుకుంటారు. అది కూడా వద్దంటాను నేను. ఎవడి పాపం వాడిదే అని ఒక ముక్కను వేసుకుంటే వదిలిపోతుంది అంతే. అది మన పని కాదు, ఆ భగవంతుడే చూస్తాడు, తప్పును ఎప్పుడూ ఆయన మెచ్చడు అని చెప్తూ ఉంటాను. నా వంతు నేను చెప్పాలి కదా తల్లిగా బాధ్యతగా. అంతేగాని వాళ్ళు తిడుతుంటే ఆ తిట్లను ఎంకరేజ్ చేసి వినకూడదు పెద్దవాళ్ళు ఎప్పుడు. అది అయితే ఇప్పుడు నా సమస్య ఏంటంటారు, అస్తమానం నాతో మాట్లాడి నాకు తోచట్లేదు, నాతో మాట్లాడి నాకు తోచట్లేదు. నాకేమైనా తోస్తుందా? ఆయన ఇంట్లో ఉండడం వల్ల నేను గంటకు మించి బయటకు ఎక్కడికి వెళ్ళలేను, ఎవరింటికి వెళ్ళలేను. బజారుకు కూడా గబ గబ గబా ఇక్కడ పని చేసుకు వెళ్తాను. మొన్న అలాగే పిల్లలు వచ్చారు, బయటకు వెళ్ళవలసి వచ్చింది. అంటే ఫోన్ ఏదో బిఎస్ఎన్ఎల్ది మార్చుకోమని గొడవ చేస్తున్నాడు 4Gగా. దానికి రెగ్యులర్ సాటర్డే బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఉండదు. మామూలు రోజుల్లో మా వారికి కుదరదు, సాటర్డే ఆయన కుదిరినప్పుడు ఆఫీస్ ఉండదు. సరే మా మండే ఉన్నాడు మొన్న మా చిన్న అబ్బాయి, అందుకని వాడిని తీసుకువెళ్ళి మార్పిచ్చుకొచ్చాను. వెళ్ళేటప్పుడు వంట చేసేసి గబగబా వెళ్ళాం. అక్కడ టైం పట్టింది, 12 అయిపోయింది. ఇక్కడ తాతగారికి లేట్ అయిపోతుంది భోజనానికి, అంటే ఆయన టిఫిన్ తినరు కదా, అందుకని ఆకలేస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. ఇంకో 10 నిమిషాలు లేట్ అయినా అనుకునే వాళ్ళే ఉంటారు, కూతుళ్ళైనా సరే. కానీ ఫోన్లే అలా అనిపిస్తూ ఉంటుంది నాకు. అని వెళ్ళిపోదామని ఇంటికి వచ్చి గబగబా ఎండ వేళ చాలా బయట కంగారు అయ్యేటప్పటికి మధ్యాహ్నం నుంచి ఎండ కొట్టినట్టు ఒక రకమైన జ్వరం వచ్చేసి ఒకలా అయిపోయానండి నేను. చాలా విపరీతమైన తలనొప్పి వచ్చింది. ఆ రోజే రేఖ మధ్యాహ్నం చేశాను వీడియో, రేఖ కాఫీ కలిపింది అని చెప్పి. సరే ఆ కాఫీ ఎలాగో అడిగారు చాలామంది, నేను మధ్యాహ్నం కానీ రేపు కానీ ఆ కాఫీ గురించి చెప్తాను మీకు. నిజంగా చాలా బాగుంది ఆ కాఫీ. అయితే ఇంతకీ ఇలా నేను అవస్థలు పడుతుంటే నాతో మాట్లాడు నాతో మాట్లాడని తినేస్తున్నారు. అయితే నేను అడిగాను, నాన్న నీకు అస్తమానం కనిపిస్తున్నాను, పిల్లలు కనపడడమే మనకు సంతోషం నాన్న, పెద్దతనం వచ్చాక ఇంట్లో హడావుడిగా నువ్వు నీ రూమ్లో ఉంటున్నావు, ఆఫీస్ రూమ్ అంతా ఆయన క్లయింట్లు ఆయన హడావుడితో ఉంటారు, నేను యువతలకు రావడానికి కూడా ఉండదు, నేను నాకు ఒంటిల్లు మా బెడ్రూమ్లో నేను ఉంటున్నాను, నేను మాత్రం ఏమన్నా నాకేమైనా తోచేస్తుందా చెప్పు, ఏం మాట్లాడతాము, ఆడాళ్ళు అయితే మాట్లాడుకుంటాం, అదే అమ్మ అయితే ఏముంటాయి అని చెప్తాను, ఏదో ఒకటి మాట్లాడంటారు. చిన్నప్పటి నుంచి లేని అలవాటు ఇప్పుడు సడన్గా ఒక్కసారి వచ్చేయమంటే ఎక్కడి నుంచి వస్తుందండి? ఇప్పుడు మా వారు పిల్లలు మాట్లాడుకుంటారు కొంత సర్టన్. ఆయన చిన్నప్పుడు పిల్లల్ని అలర్ట్ చేశారు, చాలా విసుక్కునేవారు. అసలు నాకు మా వారికి గొడవలు కూడా పిల్లల విషయం మీదే వచ్చేవి. అలా విసుక్కోవద్దు, మీరు ఏ పని ఒత్తిడిలో ఉన్నారో అవన్నీ చిన్నపిల్లలకి తెలుస్తాయా అనేదాన్ని. ఆయనకు అది నచ్చేది కాదు, అప్పటికప్పుడు ఆయన విసుగు ఇదైపోవాలి. కానీ కొంచెం సర్టన్ ఏజ్ వచ్చాక వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్లీగా ఉండడం, వాళ్ళు ఆయన ఎక్కువ కబుర్లు చెప్పుకుంటారు.
అలాంటప్పుడు మాటలు వస్తాయి. నువ్వు ఎప్పుడూ మాట్లాడకుండా సడన్గా ఇప్పుడు నీకు తోచట్లేదని అంటే మాటలు ఎలా వచ్చేస్తాయండి? రాత్రి అదే గొడవ చేశారు, నాకు తోచట్లేదంటే. నాన్న ఇంటి నిండా మనుషులు కనపడడమే తోచడం, కొంతమంది ఒంటరి జీవితం గడుపుతారు, అంతకన్నా 1000 రెట్లు నయం కదా. పొద్దున కాసేపు కాలక్షేపం అవుతుంది, 10 దాకా నిద్రపోతావు, మధ్యాహ్నం లేచి కాఫీ టైంకి వీరబాబు వస్తాడు, అతను వాడితో గంట దాకా తోస్తుంది, మళ్ళీ రాత్రి అన్నం తినేసి పెందరాళే నిద్రపోతావు, ఇంకెంతకన్నా ఎవరికి మాత్రం ఏం తోస్తుంది చెప్పు. బయటకి ఎక్కడికైనా ఏమైనా తీసుకెళ్దాం కారులో ఏ గుళ్ళకి ఎక్కడికైనా అంటే ఆయన నాకే ఓపిక లేదు నేను రానంటారు. మనం ఏం చేస్తాం చెప్పండి. అయితే కానీ రాత్రంతా నాకు కొంత సున్నితత్వం ఆలోచన ఎక్కువ, దానివల్ల కూడా నేను కొన్ని అవస్థలు పడుతూ ఉంటాను. అయ్యో తోచట్లేదని ఇలా అడిగారే ఏం చేయాలని. పైగా ఆయనకి ఒక తత్వం ఉంది, ఇంటికి ఎవరైనా వచ్చారనుకోలే వాళ్ళు మేము ఎక్కువ కబుర్లు చెప్పేసుకుంటున్నాము, ఈయన ఒంటరిగా వదిలేసాము అని ఫీల్ అయిపోతారు. మా పిల్లలు వెళ్ళి మగ పిల్లలకి వెళ్ళి కబుర్లు చెప్తారు, కోడళ్ళు వెళ్ళి ఏం చెప్తారు, అదే మనవరాలు అనుకోండి తాత అని కొంచెం తాతగారు అని అలవాటుగా వెళ్తుంది. ఇంటి కోడళ్ళకి వాళ్ళకి ఏమంత అలవాటు ఉంటుంది, అందుకే వాళ్ళు తాతగారు బాగున్నారా అంటారు, ఏవో వాళ్ళు ఆయన పట్టుకొచ్చిన స్వీట్స్ పళ్ళు అవి పట్టుకొచ్చి ఇస్తారు. ఆయన పుట్టినరోజు అయితే ఆయనకి ఎలాంటి బట్టలు వేసుకుంటారో రెడీమేడ్ షర్టు అవి రామరాజులో కొనిస్తారు, చేస్తారు. మగ పిల్లలు దగ్గర కూర్చుని కబుర్లు చెప్తారు. ఇంకా ఆ కోడళ్ళు ఏం చెప్పిస్తారు, నేనే చెప్పందే వాళ్ళు ఏం చెప్పిస్తారు. అయ్యో ఆయనకి తోచట్లేదు, తండ్రి ఎలా వచ్చి అడిగాడు, ఈయన అస్తమానంలో అడుగుతున్నారు తోచట్లేదు అంటారు. కానీ నేను ఇంతకు మించి నేను మాట్లాడలేను, నేను అలా అలవాటు పడిపోయాను ఆ పద్ధతికి. ఇప్పుడు నేను ఏం మాట్లాడతాను, ఆయన తోచట్లేదు కదా అని నాకు మాట ఎక్కడి నుంచి వస్తుంది? చిన్నప్పటి నుంచి తండ్రిగా నేను ఎక్కువ కబుర్లు అవి అలవాట్లేంది రాదు కదా ఒక్కసారి, అది నా సమస్య. ఈ విషయంలో ఇది ఒక పెద్ద ఆయన అలా ఫీల్ అవుతున్నారా అన్న బాధ ఒక పక్క, నా హెల్త్ నేను చూసుకోవాలి అదొక పక్క. అందుకని మీరందరూ నా వాళ్ళే, నా తోబుట్టువులే అంటాను కదా, మీరు ఒక నాకు సరైన మంచి సలహా ఇస్తారని నేను నిజంగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. మాట్లాడేయండి మాట్లాడండి అమ్మా అని అనొచ్చు మీరు బహుశా, కానీ ఏదో 4-5 మాటలు మించి మాటలు ఎక్కడి నుంచి రావడం లేదండి. ఏదో ఇంట్లో విషయం మాట్లాడతాం, ఇది మాట్లాడతాం. అసలు మా వారు వర్క్ బిజీతో మా వారికి నాకే మేము మరీ ఎక్కువ మాట్లాడేసుకోం. ఎందుకంటే నాకు ఒక అభిప్రాయం, చిన్నప్పటి నుంచి నేను చూసి చూసి మా ఇంట్లో అదే 10 నిమిషాల నుంచి ఎవరితోనైనా మాట్లాడితే 11వ నిమిషంలో ఏదో ఒక పాత విషయాలు ఏవో గుర్తొచ్చి వాళ్ళలో నచ్చని వీళ్ళకు ఉంటాయి, ఎక్కువ మొగుళ్ళలో నచ్చనమే ఉంటాయి అనుకోండి, ఏదో గొడవ వస్తుంది, గతాన్ని తవ్వుకోవడం జరుగుతుంది. అందుకని నేను ఎక్కువ మాట్లాడను. అందుకని ఇప్పుడు కొత్తగా ఏం మాట్లాడేస్తా? పిల్లలు అనుకోండి, వాళ్ళకి నాకు చిన్నప్పటి నుంచి ఇంటిమసీ ఎక్కువ, అందుకనే ఏవో చెప్తారు కబుర్లు. వాళ్ళతోనూ నేను ఎక్కువ ఏం మాట్లాడాను, వాళ్ళు ఏవో చెప్తారు, వింటూ ఉంటాను. ఏదైనా వాళ్ళకి ఇష్టమైంది వండి పెడతాను వాళ్ళు వచ్చినప్పుడు. అలాగే కోడళ్ళు అంతే ఏవో కబుర్లు చెప్తారు, ఈ రోజులో కబుర్లు ఏవో వింటాం. తర్వాత వాళ్ళ ఫోన్ వాళ్ళు చూసుకుంటూ ఉంటారు, నా ఫోన్ నేను చూసుకుంటా. ఎక్కడికైనా బయటకు వెళ్ళడం కలిసి వెళ్తాం అంతే. అంతంత మాటలు అంతా ఏమీ మామూలుగా ఉండదు, ఒక ప్రశాంతంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈయన ఇప్పుడు కొత్తగా నాతో కబుర్లు చెప్పు, నాతో కబుర్లు చెప్పు అలా ఇచ్చేస్తున్నారు. అదొక సమస్యలా తీసుకొస్తున్నారు. అది కొంచెం బాధగా ఉంది నాకు. అయ్యో ఈయన తోచట్లేదేమో అని బాధగా ఉంది. మా అమ్మతో కూడా ఆయన ఎక్కువ కబుర్లు చెప్పేవారు కాదు. నాకు ఇప్పుడు ఒక మాట గుర్తొస్తోంది, మీరు మాట్లాడమంటే ఏం మాట్లాడట్లేదు, ఏదో రోజు మీకు తోచని రోజు వస్తుంది అంది మా అమ్మ ఒకసారి. ఇప్పుడు అదే జరుగుతోందా అనిపించింది నాకు. కానీ ఇంకా వాళ్ళు కూడా ఇంటి నిండా మనుషులు కనపడడమే ఒక ఆనందం అండి. ఒంటరి జీవితం కాకుండా మన పిల్లలు, మన మనవలు వాళ్ళు కనపడుతూ ఉంటే ఇంకో వయసు వచ్చాక అదే కదా. మా నాన్నగారికి మెయిన్ ఏంటి అంటే ఎప్పుడు ప్రతి వాళ్ళకి పుస్తక పఠనం అలవాటు ఉండాలండి. ఉంటే చాలా చక్కగా టైం పాస్ అవుతుంది. ఈ వయసు వచ్చే ఏదో చదువుకుంటూ కనీసం అస్తమానం కాదు, పొద్దున అరగంట సాయంత్రం అరగంట ఆయన ఏదైనా చదువుకుంటే తోచును కదా. ఆయనకు ఆ అలవాటు లేదు. అదే ఆ అలవాటు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పటి నుంచే 40 ఏళ్ళ నుంచి అలవాటు చేసుకోండి. రేపు పొద్దున్న పెద్ద అయ్యాక అది మనకు ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు అందరూ ఫోన్లు చూసుకుంటూ యూట్యూబ్లు చూసుకుంటూ అలా గడుపుతున్నారు అనుకోండి, అదే అలవాటు పెద్ద అయ్యాక కంటిన్యూ అవుతుంది. ఆయనకి అలవాటు లేదు కాబట్టి ఫోన్లు కూడా అంతా టెక్నాలజీ అదిను ఇబ్బంది పడుతున్నారు. నేనే మాట్లాడడం అన్నది చెప్పాక నా సమస్య ఏంటో మొదటి నుంచి వివరించానుగా. నాది తప్ప ఒప్ప, ఎందుకంటే రాత్రంతా దీని గురించి ఆలోచిస్తూనే కొంచెం వరి అయ్యాను. మీ ముందు నా సమస్యను ఉంచాను, మీ సమాధానం కోసం వెయిట్ చేస్తున్నాను. కామెంట్ బాక్స్లో తెలియజేయండి, అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.